ప్రైజ్ లార్డ్ అందరికీ. పరిశుద్ధ గ్రంథము చదవడం వలన కలిగే 16 రకాల ఉపయోగాలను గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. చాలామంది బైబిల్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా ఆదివారం రావాల్సిందే. ఎందుకంటే మనం మందిరానికి వెళ్ళినప్పుడే మనం బైబిల్ అనేది ఓపెన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక మిగతా టైంలో ఆ బైబిల్ ఎక్కడ ఉంటుందో ఎవ్వరికి కూడా తెలియదు. మరి అటువంటి పరిస్థితులలో మనం ఉన్నాము. కానీ నిజానికి దేవుని యొక్క వాక్యం మనం చదవడం వలన చాలా ఉపయోగాలు మన జీవితంలో కలుగుతూ ఉంటున్నాయి. మరి ఆ ఉపయోగాలు ఏమిటి అనేది ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. మొట్టమొదటిగా చూసుకున్నట్టయితే దేవుని యొక్క వాక్యము మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. రెండవది మనల్ని నడిపిస్తుంది. మూడవది మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక నాలుగవదిగా మనల్ని దీవిస్తుంది. ఐదవది మనల్ని కాపాడుతుంది. ఆరవది మనల్ని కనికరిస్తూ ఉంటుంది. ఏడవది ప్రభు చెంతకు నడిపిస్తూ ఉంటుంది. ఎనిమిదవది విశ్వాస అభివృద్ధి కలుగజేస్తుంది. తొమ్మిదవది జ్ఞానాన్ని ఇస్తుంది. ఇంకా 10వదిగా తెలివిని ఇస్తుంటుంది. 11వది శాంతి, సమాధానము, నెమ్మదిని ఇస్తుంటుంది. 12వదిగా బుద్ధి చెప్తూ ఉంటుంది. 13వది ఖండిస్తుంటుంది. 14వదిగా వాగ్దానాలను ఇస్తూ ఉంటుంది. 15వది దేవుని చిత్తాన్ని తెలుసుకుంటాము. ఇక చివరిగా 16వది ఆశీర్వాదాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా బైబిల్ గ్రంథం కనుక మనం చదివితే మన జీవితాన్ని ఒక అద్దంలో చూసుకున్న విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే మనలో మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది, మనం దేవుని పట్ల ఏ విధంగా ఉంటున్నాము, ఇతరుల పట్ల మన ప్రవర్తన ఏ విధంగా ఉంది అనేది, మనం ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని గురించి కూడా మనకు బైబిల్ గ్రంథం అనేది నేర్పిస్తూ ఉంటుంది. పౌలు గారి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. పౌలు గారు ఒక భయంకరమైనటువంటి వ్యక్తి. దేవుని యొక్క సంఘాలను పాడు చేసినటువంటి వ్యక్తి పౌలు గారు. పౌలు గారు మారు మనసు పొందకముందు ఎంతోమంది దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలను చంపినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. చాలామందిని హత్య చేసినటువంటి వ్యక్తి, దేవుని సంఘాలను పాడు చేసినటువంటి వ్యక్తి. కానీ ఒక్కసారి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవుని యొక్క దర్శనం ఆయనకు కలిగినప్పుడు పౌలు గారు ఎన్నో సంఘాలను కట్టినట్టుగా మనం చూస్తూ ఉంటాము. అనేక పత్రికలను ఆయన రాసినట్టుగా మనం చూస్తూ ఉంటాము. దాదాపు 14 సంఘాలను పౌలు గారు 14 పత్రికలు పౌలు గారు రాయడం జరిగింది. అనేక సంఘాలను పౌలు గారు కట్టడం జరిగింది. అలాగే అబ్రహాము దేవునికి విధేయుడై దేవుని మాటకు లోబడ్డాడు కనుకే అబ్రహాము నేటి దినమున అనేక జనములకు తండ్రిగా ఉండడం జరిగింది.
కేవలము దేవుని యొక్క మాటకి లోబడినప్పుడు మాత్రమే. కాబట్టి మన పితరుల గురించి కూడా మనం తెలుసుకొని మన పితరులు దేవుని పట్ల ఏ విధంగా ఉన్నారు, వారు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారు, వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంది దేవుని పట్ల అనేది కూడా మనం తెలుసుకోవాలి అంటే మనము బైబిల్ గ్రంథం చదివినప్పుడు మాత్రమే ఈ విషయాలు అనేవి మనకు తెలియడం జరుగుతూ ఉంటుంది. మనల్ని బట్టియే ఇతరులు మనల్ని గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు దేవుని నామమునకు మహిమ అనేది కలగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకప్పటి మన పాపపు జీవితము నుండి మనకు విముక్తి కలిగి మన ప్రవర్తన అంతటి విషయంలో మనము ఇప్పుడు మారు మనసు పొంది ఆత్మీయంగా ఉంటున్నప్పుడు అన్యజనులే మనల్ని బట్టి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. ఒకప్పుడు వీరు ఇలా ఉన్నారు, ఇప్పుడు ఈ విధంగా బ్రతుకుతుంటున్నారు అని చెప్పేసి ఒక ఉన్నతమైన స్థాయిలో మనం ఉన్నప్పుడు మనల్ని బట్టి ఇతరులు సాక్ష్యం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు దేవుని నామమునకు మనల్ని బట్టి మహిమ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా అనేక మందికి మనం సువార్త ప్రకటించాలి అంటే, లేదంటే అన్యులు దేవుని గురించి మనల్ని ప్రశ్నించినప్పుడు మనము వారికి సమాధానం చెప్పాలి అంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మాత్రమే ప్రశ్నించే వారికి సమాధానం చెప్పేవారిగా మనం ఉంటాము. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మనకు జ్ఞానం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సొలొమోను గారు చాలా ధనవంతుడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది వ్యక్తులు ఉన్నప్పటికీ ధనవంతుడిగా సొలొమోను గారి గురించే మనం చూడవచ్చు. సొలొమోను గారు ఒకటే అడిగాడు దేవుణ్ణి, జ్ఞానము విధేయత మాత్రమే ఆయన అడగడం జరిగింది. కాబట్టి మనము బైబిల్ గ్రంథాన్ని చదివినప్పుడు బహుజ్ఞానాన్ని దేవుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అనేకులకు మనము సువార్త ప్రకటించేవారిగాను, అనేకులకు దేవుని వ్యతిరేకిస్తున్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పేవారిగాను కూడా మనం ఉండడం జరుగుతూ ఉంటుంది. మన ప్రతి అపాయం నుండి కూడా దేవుని వాక్యము మనల్ని రక్షించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన రాకపోకలయందు దేవుని యొక్క వాక్యం తోడుండాలి అంటే, మన యొక్క పాపపు జీవితం నుండి మనకు విముక్తి కలిగి మనము ఆత్మీయంగా ఎదగబడాలి అంటే, ఇతరులను మనము ప్రేమించే విధంగా మనలో మనస్సు ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మాత్రమే మనకు మారు మనస్సు అనేది కలగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక్క రోజులో కనీసము 2 అధ్యాయాలు చదువుకున్నా కూడా దేవుని యొక్క వాక్యము మనకు తోడై ఉంటుంది. ఆయన వాక్యం చేత దేవుడు మనతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి విన్నారు కదా, దేవుని వాక్యాన్ని చదవడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. ఆయన యొక్క వాక్యం మనకు తోడుగా ఉండాలి అంటే కనీసం రోజుకు 2 అధ్యాయాలైనా చదవండి.
ఆయన యొక్క వాక్యం పైన ఎంతో కొంత జ్ఞానాన్ని పెంపొందించుకుంటే దేవుడు మనకి మంచి ఆశీర్వాదాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మన ప్రవర్తన, అలాగే మన మాట విధానము, మన యొక్క ప్రతి క్రమము అనేది సరిగ్గా ఉంటే గనక దేవుడు ఎల్లవేళలా ఆయన యొక్క కృప మనకు తోడుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. దేవునిలో మనం ఇంకా ఆత్మీయంగా ఎదగబడితే అనేక మందికి కూడా మనము చెప్పే విధంగా ఉంటాము. కాబట్టి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతూ ఉంటుంది.